విజయవంతంగా కర్నూల్ వైస్సార్సీపీ అభ్యర్థి ఇంతియాజ్ నామినేషన్. బుధవారం ఉదయం 9:00 గం.కు ప్రారంభమైన ర్యాలీ పాతబస్తి జమ్మిచెట్టు సర్కిల్ నుండి కార్యకర్తలు నాయకులతో మునిసిపల్ ఆఫీస్ వరకు సాగింది. దాదాపు 25,000 మంది కార్యకర్తలు అభిమానులతో నగరమంతా సందడి నెలకొంది. అభ్యర్థి తన నామినేషన్ను మునిసిపల్ రిటర్నింగ్ అధికారి భార్గవతేజకు అందచేశారు. నామినేషన్ అనంతరం ఇంతియాజ్ మాట్లాడుతూ ప్రజలంతా తరలివచ్చి నామినేషన్ ర్యాలీని విజయవంతం చేయడం చూస్తుంటే వైస్సార్సీపీ గెలుపు ఖాయమని అన్నారు. వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కర్నూల్ నియోజకవర్గ ఆశీర్వదించాలని కోరుతున్నాని తెలిపారు. కార్యక్రమంలో ఎంయల్ఏ హఫీజ్ ఖాన్, పార్లమెంట్ అభ్యర్థి బివై రామయ్య, మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహనరెడ్డి, అలీ ఖాన్ పాల్గొన్నారు.
వర్గానికి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది.
కింది పెట్టండి అబ్బా, సార్ మొహమే కనిపిస్తలేదు. I dream కింది పెట్టు, తలకు అడ్డం పెడుతున్నారు.
ఈ నామినేషన్ ప్రక్రియ ఇప్పుడే ముగిసింది. మనకు రిటర్నింగ్ అధికారి మున్సిపల్ కమిషనర్ గారి సమక్షంలో, ఆయన సమక్షంలో నామినేషన్స్ వేయడం జరిగింది.
తల సరిగ్గా కనిపిస్తలేదు.
నామినేషన్ ర్యాలీకి విశేషమైన స్పందన మనకు వైఎస్ఆర్సీపీ కార్యకర్తల నుంచి, కర్నూలు నగర ప్రజల నుంచి, వైఎస్ఆర్సీపీ అభిమానుల నుంచి రావడము మరి చాలా ఆనందంగా ఉంది.
I dream down. అది ఎవరినైనా సాక్షి అడ్డం పెట్టినారు. అన్న కొంచెం కొడుతూ ఆడియో రావడం లేదు, కొంచెం.
మరి ఈరోజు ర్యాలీ సుమారు 4 గంటలు మనకు
వస్తుందిలే, ఓకే ఓకే. కింది పెట్టండి, తలకాయ కనపడతలేదు.
జమ్మి చెట్టు దగ్గర నుంచి మొదలుకొని పూల బజారు, మరి పాత బస్ స్టాండ్ వైపు మనకు ఈ చౌకు, మనకు రాధాకృష్ణ టాకీసు, కాంగ్రెస్ ఆఫీసు, మళ్ళీ కంట్రోల్ రూము, మరి దాన్ని డివిఆర్ సర్కిల్, ఇవన్నీ దాని ద్వారా ఇక్కడికి పార్టీ ఆఫీస్కి రావడం జరిగింది. దాని తర్వాత మున్సిపల్ కమిషనర్ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. మరి ఈ విశేషమైన స్పందనను చూస్తూ ఉంటే, భారీ సంఖ్యలో వేలాది మంది తరలివచ్చిన రీతి చూస్తూ ఉంటే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ముచ్చటగా మూడోసారి ఇక్కడ గెలుస్తుందని నమ్మకం ఉంది. భారీ మెజార్టీతో గెలవబోతున్నాము.
I dream down పెట్టబ్బా, తలకు అడ్డం పెడతారు ఎవరు?
మళ్ళొకసారి కొండారెడ్డి బుర్జు మీద వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేస్తాము.
తలకు అడ్డం పెడతారా?
అలాగే కర్నూలులోనే కాదు, మొత్తం రాష్ట్రం అంతటా 175కి 175 నియోజకవర్గాలు గెలవడానికి పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరు కూడా సిద్ధంగా ఉన్నారు. సో మనకు 175 by 175 why not అనేది మనకు దాన్ని సాధించడానికి, జగనన్నను మళ్ళీ సీఎం చేయడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాము.